VOICE OF NATION వార్తలకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం పటేల్ గూడ గ్రామ పరిధిలోని పటేల్ చెరువులోనికి ఉషికే బాయ్ చెరువు నుంచి కాలువ ద్వారా పటేల్ చెరువులోకి వర్షం ద్వారా కాలువను కొంతమంది వారి స్వార్థం కోసం కాలువను మూసివేస్తున్నట్లు ఎంపీపీ ఈర్ల దేవానంద్ పటేల్ గూడ కాలనీ వాసులు తెలిపారు. ఈ సందర్భంగా కాలనీ వాళ్లతో కలిసి చెరువును పరిశీలించిన ఎంపీపీ ఈర్ల దేవానంద్, పటేల్ గూడ మాజీ సర్పంచ్ నితీషా శ్రీకాంత్. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ ఎన్నో వందల సంవత్సరాల నుండి ఇసుకబాయి చెరువు నుండి ఊబాకుంట చెరువు, పటేల్ చెరువులకు వర్షాధారంగా నీళ్లు రావడం జరుగుతూ ఉండేది. కొంతమంది స్వార్థం కోసం రాత్రికి రాత్రి చెరువులను కబ్జా చేయడం జరిగింది. దాన్ని కాలనీలో వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇరిగేషన్ డీఈకి ఫోన్ చేయడం జరిగింది. వెంటనే స్పందించి ఇరిగేషన్ వాళ్ళు వచ్చి చెరువులో మట్టి పోస్తున్న వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని చెప్పడం జరిగింది. ఏమైనా వర్షం ద్వారా వచ్చే నీళ్లను ఆపే మాత్రం ఊరుకునేదే లేదన్నారు. దీని మీద మేము కలెక్టర్కి కూడా వినతిపత్రం ఇచ్చాము. పటేల్గూడ గ్రామ పంచాయతీకి సుమారు నాలుగు నుండి నలభై నుండి యాభై కాలనీలు ఉన్నాయి. ఓ పక్క పటేల్ చెరువులో ఉండే వాటర్ స్టోరేజ్ వల్ల కింద గ్రౌండ్ వాటర్ కూడా బోర్లకు ఇబ్బంది కాకుండా ఉండడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎంపీపీ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్ధార్థ కాలనీ ప్రెసిడెంట్ ప్రమోద్ చారి, సంజీవారెడ్డి, సిద్ధార్థ కాలనీ వాసులు పాల్గొన్నారు.
లోపల పటేల్గూడ గ్రామం యందు మరి యొక్క ఇసుకబాయి చెరువు నుంచి గత కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇసుకబాయి చెరువు నుంచి ఈ యొక్క ఉబ్బకుంట చెరువు, ఉబ్బకుంట చెరువు నుంచి పటేల్ చెరువుకు ఈ యొక్క వర్షాధారం ఉండే అటువంటి వర్షాధారం ఉన్నటువంటి చెరువు దాదాపు ఎనభై ఐదు ఎకరాల చెరువు ఉబ్బకుంట చెరువు. దానిలోనికి వర్షం పడ్డప్పుడల్లా ఈ యొక్క ఇసుకబాయి చెరువు అలిగెళ్తే నేరుగా వచ్చి ఉబ్బకుంట చెరువుకు, ఉబ్బకుంట చెరువు నుంచి పటేల్ చెరువుకు వచ్చి నిండుతుండే. అటువంటి దాన్ని కొంతమంది భూ కబ్జాదారులు, భూ బకాసురులు రాత్రో రాత్రి తీసుకొచ్చి ఈ యొక్క మట్టి నింపడం జరిగింది. ఇటువంటి కాలువలను కూడా ధ్వంసం చేస్తారు కాబట్టి అటువంటి వారిపైన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మేము తక్షణమే కలెక్టర్ కూడా ఒక లెటర్ పెడతాము, ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని కూడా మేము ఈ కాలనీ వాసుల తరపున, పటేల్ గూడ గ్రామ పంచాయతీ తరపున మేము తెలియజేస్తున్నాము. ఒకవేళ ఇది చేయకపోతే నెక్స్ట్ వీక్ మేమే దగ్గరుండి జేసీబీ పెట్టి ఈ యొక్క కాల్వలను కూడా ధ్వంసం చేసి ఈ యొక్క చెరువులకు నీళ్లు రానికి మేము ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.